కావాలంటే నిన్నటి దినం కొన్ని పత్రికల్లో తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పార్టీ నాయకులపైన కొన్ని నిందారోపణలు వచ్చాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది విచారకరమని చెప్పి ఆవేదన కూడా వ్యక్తపరుస్తున్నాము. తెలుగుదేశం పార్టీ అంటే నీతి నిజాయితీకు మారుపేరు. అందులో ఉండే నాయకులు, కార్యకర్తలంటే క్రమశిక్షణకు నిలవెత్తు నిదర్శనం. రెడ్డప్ప గారి కుటుంబం అంటే కడిగిన ముత్యం. అలాంటి వారిపైన ఇలాంటి ఆరోపణలు రావడం బాధాకరమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. మొన్ననే చెప్పారు వాసు గారు, కరాఖండిగా డంక బజాయించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని చెప్పి, ఏ విధంగా పురాణాల్లో ధర్మహాని జరిగినప్పుడు, అధర్మ వృద్ధి చెందినప్పుడు దైవ ఒక నిర్ణయానికి వచ్చి ఏ విధంగా పటిష్టమైన రాజ్యాన్ని స్థాపిస్తుందో, అదేవిధంగా అవినీతిలో, అక్రమాల్లో, అఘాయిత్యంలో కూరుకున్న ఈ కడప నగరానికి ఆశ జ్యోతిగా వెలిసిన మాధవిరెడ్డి గారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక సుపరిపాలన, నీతి నిజాయితీవంతమైన పారదర్శకమైన పరిపాలన అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. కొన్ని అధికారులు చేసిన తప్పిదాలకు, గత ప్రభుత్వం చేసిన అన్యాయానికి ఇప్పుడే కొలువు తీరుతున్న ఈ తెలుగుదేశం పార్టీకు, తెలుగుదేశం ప్రభుత్వానికి అంటించి ఆరోపణలు చేయడం బాధాకరమైన విషయమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను. ఇవాళ అధికారులు కొంతమంది ఏదో రికార్డులను తారుమారు చేసేద్దాము, ట్రాన్స్ఫర్లు అయి వెళ్ళిపోతాం కదా అని చెప్పి చేస్తున్నారు. మన జిల్లా ఎస్పీ కౌశల్ గారు చెప్పినట్టు తన్నుకుంటూ, కొట్టుకుంటూ, ఈడ్చుకుంటూ అదే ఫార్ములాను అప్లై చేసి ఏ కోణంలో దాక్కున్నా కూడా పట్టుకొచ్చి కోర్టు బోన్లలో నిలబెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను. కడప నగరంలో చూసుకుంటే పోలీస్ డిపార్ట్మెంటే కాదు, వక్ఫ్ బోర్డు ఆస్తులే కాదు, దేవాదాయ శాఖ భూములే కాదు, పేద ప్రజల భూములు కూడా స్వాహా చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఏ విధంగా హుదూద్ తుఫాను, దివిసీమ తుఫాన్లు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి సర్వనాశనం చేశాయో, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే తుఫాను వ్యవస్థలన్నింటి కూడా నేలమట్టం చేసి వ్యవస్థలన్నింటి కూడా భ్రష్టు పట్టించి వెళ్ళింది. కాబట్టి ఒక్కొక్కటిగా ప్రక్షాళన చేసి ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. కాబట్టి మాధవిరెడ్డి గారు 8 నెలల పాటు గడప గడపగా వెళ్ళి ప్రతి గుడిసెలకు వెళ్ళి ప్రతి బాధితుల్ని కలిసి వచ్చారు. విష పరిజ్ఞానం కలిగి ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి బాధితులకు అన్యాయం జరిగిన ప్రతి వ్యక్తికు న్యాయం దొరుకుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తెలియపరుచుకుంటా ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించిన భూములలో విఎల్టీ ట్యాక్స్ వేసి అక్కడ కాంప్లెక్స్లు కట్టేసి కొంతమంది బడాబాబులు చేస్తున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నారు. ఖచ్చితంగా ఆ కంప్లైంట్ రైజ్ చేసిందే తెలుగుదేశం పార్టీ, దానికి నోటీసులు పంపించిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దాన్ని సీజ్ చేసి ఆ తాళాలను ప్రభుత్వం చేతిలో పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను. ఇవాళ కడప నగరం అంతా కూడా అవినీతిమయం, అన్యాయానికి, అక్రమానికి నిలయంగా మార్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంప్లెక్స్లే కాదు, నగర శివార్లు వెళ్తే మనము వాగుల్లో, వంకల్లో, కొండల్లో, లోయల్లో, చెరువుల్లో ఎక్కడ చూసినా కూడా వెంచర్లు వేసి, ఎక్కడ చూసినా లేఅవుట్లు వేసి, ప్లాట్లు వేసేసి అమాయకమైన ప్రజలకు మభ్యపెట్టి ఆశ చూపించి ఇవాళ కొనుగోలు లావాదేవీలు చేసేస్తున్నారు. ఇవాళ భూములు కుంగిపోయి అక్కడ ఎటువంటి అభివృద్ధి చెందక నిరుపేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఇవాళ తమ ఘోష వినిపెట్టుకుంటున్నారు. కనీసం పేద ప్రజలని చూడకుండా ఇవాళ కొప్పర్తికి వెళ్ళినా, వైఎస్ఆర్ నగర్కి వెళ్ళినా కూడా ప్రభుత్వం ఇచ్చే కడ్డీలు అయితేనేమి, బండరాళ్ళు అయితేనేమి, ఇసుక అయితేనేమి అన్నీ కూడా స్వాహా చేసుకుంటున్నారు. కాబట్టి ఈ వైకాపా నాయకులు వీళ్ళు మనుషులా లేకుంటే భూ బకాసురులా అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ కరాఖండిగా అడుగుతా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి అన్యాయం జరిగిన వ్యక్తికి న్యాయం జరుగుతుంది. ప్రతి గజం భూమిని, ప్రతి అంగుళం భూమిని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఎటువంటి ఆస్కారం ఉండదు అవినీతికు. ఇలాంటి కేటుగాళ్లకు, అవినీతి పరులకు మాధవిరెడ్డి గారి పాలనలో తావు లేదు, స్థానం లేదని చెప్పి ఇవాళ కరాఖండిగా తెలుగుదేశం పార్టీ తెలియపరచుకుంటా ఉంది. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక కాంప్లెక్స్లే కాదు, ఇలాంటి వందల కాంప్లెక్స్కి సంబంధించిన అవినీతి ఇవాళ జరుగుతూ ఉంది. యాకూబ్ సాహెబ్కు సంబంధించిన కాంప్లెక్స్లో అటు మసీద్కు కాకుండా, ఇటు వక్ఫ్ బోర్డుకు కాకుండా మూడో వ్యక్తి థర్డ్ పార్టీకి ఇవాళ బాడుగులన్నీ కూడా దారి మళ్ళీ వెళ్తున్నాయి. అదేవిధంగా తయ్యబ్ కాలేజీ చూసుకుంటే కూడా అక్కడ పిల్లలకు చదువు చెప్పాల్సింది పోయి ఆ భూములన్నీ కూడా వైకాపా నాయకుల పేరిట రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి. తిరిగి దాని రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేసి తగు చర్యలు తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో తీసుకోబోతా ఉంది. ఇవాళ మసీదులకు సంబంధించిన, దర్గాకు సంబంధించిన, దేవాదాయకు సంబంధించిన భూములు అన్నీ కూడా అన్యక్రాంతకు, ఆక్రమణలకు గురవుతున్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇప్పుడే ప్రభుత్వం కొలువు తీరుతా ఉంది. రాబోయే రోజుల్లో ఇలాంటి కేటుగాళ్లకు, అవినీతి పరులకు మొసళ్ళ పండగనే అని చెప్పి ఇవాళ హెచ్చరిస్తూ ఉంది. ఖచ్చితంగా మాధవిరెడ్డి గారు ఇచ్చిన మాటను తప్పరు. ప్రతి అన్యాయం జరిగిన వారికి న్యాయం దొరుకుతుంది. ప్రతి ఒక్క ఆక్రమకు గురైన, అన్యాక్రాంతకు గురైన ఆస్తును తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ప్రజాధనాన్ని ఎట్టు పరిస్థితుల్లో కూడా లూటి అవ్వకుండా చూసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను. కాబట్టి రెడ్డప్ప గారి కుటుంబం పైన, మరి ముఖ్యంగా వాసు గారు మాధవి పారి మీద వచ్చిన ఈ విధంగా ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవాళ ఈ వైకాపా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా గత ప్రభుత్వం ట్రాన్స్ఫర్ల పేరిట ఎన్నో డబ్బులు వసూలు చేసింది, ఉద్యోగాలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఇప్పిస్తామని చెప్పి అక్కడ వసూలు చేసింది, టౌన్షిప్ల పేరిట బుద్ధా టౌన్షిప్లో, అదేవిధంగా సింగపూర్ టౌన్షిప్లో ఎన్నో బాధితులు చెప్పిందొకటి చేసిందొకటి చెప్పి మొరపెట్టుకుంటున్నారు. ప్రతి చోటకు తెలుగుదేశం పార్టీ వెళ్తుంది. మహిళా దర్బార్ల పాటు ప్రజా దర్బార్లు నిర్వహించి వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మాధవిరెడ్డి గారి పాలన ఖచ్చితంగా సుపరిపాలన, నీతి నిజాయితీగా అద్దం పట్టే విధంగా పారదర్శకమైన పరిపాలన అందిస్తారని చెప్పి ఇవాళ ప్రజలకు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రతి చోట ఈవెన్ మనకు బుగ్గవంకకు సంబంధించిన ఆ జాగాల్లో అయితేనేమి, వాగుల్లో, వంకల్లో, చెరువులు అన్నింటి కూడా వెంచర్లు వేస్తున్నారు. ప్రతి వెంచర్ వెనుక ఖచ్చితమైన వైకాపా నాయకుల హస్తం ఉంది. దీన్ని సమగ్ర విచారణ చేపట్టి ప్రతి అంగుళం భూమిని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. ఏదైతే చట్టాలకు వ్యతిరేకంగా చట్టాలను ఆక్రమించి తప్పిదాలు చేసి లేఅవుట్లు వేశారో ఖచ్చితంగా దాన్ని క్యాన్సిల్ చేపించే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను.